ఒక ఫిఫ్టీన్ డేస్ మేము మౌంటైన్స్లోనే ఉంటాం, టెంట్స్ వేసుకొని. మౌంటైన్స్లో మా లోడ్ మేమే మోసుకొని వెళ్ళాలి. ఒక twenty kgs twenty one kgs వేసుకొని. నిన్న కలిసిన వాళ్ళు ఇవాళ అవలాంచ్లో ఇరుకుపోయి చనిపోయి గాయాలయ్యి.
Hi Anvitha, congratulations.
Thank you అక్క.
మీరు చిన్నతనంలోనే ఈ దేశం గర్వించేలా ప్రపంచంలో ఉన్న అతి ఎత్తైన శిఖరాలను అధిరోహించి గొప్ప మౌంటైనీర్గా సక్సెస్ అయ్యారు.
Thank you thank you.
గ్రామీణ ప్రాంతంలో పుట్టి వ్యవసాయ కుటుంబంలో పెరిగి మధ్యతరగతి బాధలను అధిగమించి ఉన్నత చదువులను అభ్యసించి ఆకాశం అంచుల్లో విహరించి నింగిని తాకే శిఖరాలపై మువ్వన్నెల జెండాను ఎగరవేసిన ఒక ఆడబిడ్డ సంకల్పమే ఇది. ఖండాంతరాలు దాటి మన దేశ గౌరవాన్ని చాటిన అన్వితను అభినందిస్తూ మన వేదిక సక్సెస్ స్టోరీతో మీ ముందుకొచ్చింది. ఎన్నో అవార్డులు, పురస్కారాలు అందుకొని నేటి ఆడపిల్లలకు ఆదర్శంగా స్ఫూర్తిగా నిలిచిన అన్వితతో ఆమె అనుభవాలు, ఆమె పట్టుదలతో పయనించే మార్గాలు, నేటి యువతకు అందించే ఆశయ మార్గాలు మన అన్విత మాటల్లో. అన్విత, మీరు మొదటిసారిగా మౌంటైన్ ఎక్కినప్పుడు మీకు కలిగిన అనుభూతి మీ మాటల్లో.
సో ఫస్ట్ టైం నేను mountains ఎక్కినప్పుడు అయితే ఒక డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ వచ్చింది. ఎప్పుడో స్కూల్లో మనం డ్రా చేసుకున్నవి అలాంటివి ఒకటి. అండ్ then మనకు పెద్ద యూజువల్గా mountains ఏం అలవాటు కాదు. అండ్ ప్రత్యేకంగా అంటే వాటిని చూసింది కూడా ఏం లేదు లైవ్లో. అక్కడికి వెళ్ళినప్పుడు ఒక డిఫరెంట్ ఫీలింగ్, లైక్ చాలా హ్యాపీగా ఎగ్జైట్మెంట్తోని నెక్స్ట్ ఏంటి, అండ్ then కొత్త పీపుల్, కొత్త ఎన్విరాన్మెంట్, కొత్త థింగ్స్ని చూడడం, ఎవ్రీ డే ఎవ్రీ సెకండ్ ఒక న్యూ న్యూ వ్యూ కనిపించడము, ఒక డిఫరెంట్ ఫీలింగ్. I still ఇవాళ కూడా ఎవ్రీ టైం మౌంటైన్కి వెళ్ళినప్పుడు నాకు అదే ఫీలింగ్ వస్తుంది. It's more than happy, surprised ఫీలింగే ఉంది నాకు. నాకు బాగా ఆశ్చర్యం అనిపించిన విషయాలు, because మనం సౌత్కి బిలాంగ్ అయి ఉంటాం, నేను ఎక్కినవన్నీ నార్త్ mountains. mountains నార్త్లో ఉండడం, అక్కడ కల్చర్ కానీ ఆ ఫుడ్ హ్యాబిట్స్ కానీ ఎన్విరాన్మెంట్ చాలా డిఫరెంట్గా అనిపించింది. అండ్ ఇండియాలో నార్త్ అంత దగ్గరలో ఉన్న ఆ ప్లేసెస్ అంత బ్యూటిఫుల్గా ఉన్నప్పుడు mountains ఇంకా ముందుకెళ్తే ఇంకెంత బ్యూటిఫుల్గా ఉంటుంది అనేది ఒక క్యూరియాసిటీ, వెళ్ళాలి నెక్స్ట్ ఏంటి చూడాలి అనేది. ఆ ఆ క్యూరియాసిటీనే ఇవాళ ఇక్కడ వరకు నన్ను తీసుకొచ్చింది.
మరి మీరు ఇప్పుడు అన్నారు కదా అక్కడ కొత్త ప్లేసు, కొత్త వాతావరణము, కొత్త భాష అని. అక్కడికి వెళ్ళినప్పుడు మన పరిసరాలు కాదు, మన ఆహారపు అలవాట్లు కావు. మరి అలాంటి టైంలో నీకు ఆ గిరగిలే ఆలోచనలు ఆ మంచులో కూడా వచ్చి ఫిజికల్గా కానీ మెంటల్గా కానీ ఏమన్నా సంఘర్షణకు లోనయ్యారా మీరు? ఎప్పుడైనా వెనక్కి రావాలి అనిపించిందా?
వెనక్కి రావాలని అయితే ఎప్పుడు అనిపించలేదు. ఎందుకంటే నేను చాలా ఎగ్జైట్మెంట్తో వెళ్ళాను అక్కడికి వెళ్ళడం కూడా. అది నాకు అదొక మోటివేషన్. ఎవ్రీడే నేను ఫస్ట్ వెళ్ళిన ప్లేస్ అయితే ఇ- ఇదే. నేను ఇక్కడే ప్రాక్టీస్ చేశాను, భువనగిరి ఫోర్ట్ మీదనే. ఇక్కడ ఆ, ఒకప్పుడు అది రాక్ క్లైంబింగ్ స్కూల్, ఇప్పుడు Transcend Academy of Rock Climbing School. ఇక్కడికి వచ్చాక నేను నాలో నేను చాలా డిఫరెన్సెస్ చూశాను. ఆ ఎగ్జైట్మెంట్ నన్ను ఇంకా ముందుకు పం ఆ, పంపించింది. అండ్ అక్కడికి వెళ్ళాక ఒక ఇవాళటి వరకు కూడా నాకు ఎప్పుడు నేను ఎందుకు ఈ ఫీల్డ్ లో ఉన్నాను, నేను ఎందుకు ఇది చేస్తున్నాను అని నాకు మెంటల్ గా కానీ ఫిజికల్ గా కానీ ఎప్పుడూ అనిపించలేదు. జస్ట్ because అది ఒక నేచర్ నేను ఆ, నాకు చాలా కొత్తగా అనిపించింది అండ్ చాలా ఎక్సైటెడ్ గా అనిపించింది కాబట్టి. ఆ mountains అనేటివి టఫ్ అని వాటికి మేము స్ట్రగుల్ చేయాలని అయితే నాకు నాలెడ్జ్ ఉంది. అక్కడికి వెళ్ళాక నేను బేసిక్ మౌంటైనీరింగ్ కోర్స్ చేయడం, ఆ, అక్కడికంతా అంటే అదొక కోర్స్ ట్వంటీ ఎయిట్ డేస్ ఉంటుంది. దాంట్లో చాలా డిఫరెంట్ టెక్నిక్స్ నేర్పిస్తారు. పార్ట్ ఆఫ్ దాంట్లో ఒక ఫిఫ్టీన్ డేస్ మేము mountains లోనే ఉంటాం. టెంట్స్ వేసుకొని, ఆ ఎక్విప్మెంట్ అంతా మోసుకొని, అంటే ఫుడ్ తీసుకొని వెళ్ళి, మా క్లోతింగ్ తీసుకొని వెళ్ళి, టెంట్స్ తీసుకొని వెళ్ళి, ఒక ఫిఫ్టీన్ డేస్ మేము మౌంటైన్ లోనే ఉంటాం. ఆ టైంలో ఈ డిఫరెంట్ ఇంకొంచెం ఎగ్జైట్మెంట్ ఎక్కువ అయిపోయింది అనమాట.
మీరు సహజ సిద్ధమైన శిఖరాలను చూస్తూ ఎంతటి కష్టాన్నైనా మర్చి ఇంకా ముందుకు పోతుంటారు కదా, అటువంటి సమయంలో మీ హెల్త్ ఏం బాగుంటుందా, లేదంటే ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తాయా? మీరు అట్లాంటప్పుడు ఎట్లా మేనేజ్ చేస్తారు?
యూజువల్గా హెల్త్ ఇష్యూస్ అంటే ఇక్- ఇక్కడికే ఆ చలికి మనకు దగ్గర రావడం అలాంటివి అంటారు, కానీ నాకేం అలాంటి ఇష్యూస్ ఆ mountains లో ఎప్పుడూ రాలేదు. బట్ స్టిల్ మేము ఇక్కడ చాలా ప్రాక్టీస్ చేస్తాము. అంటే mountains లో మా లోడ్ మేమే మోసుకొని వెళ్ళాలి. ఒక twenty kgs twenty one kgs వేసుకొని ఎవ్రీడే లోడ్ తీసుకొని పైకి ఎక్కుతాము. ఆ ప్రాక్టీస్ అంతా ఇక్కడే చేస్తాం.
ఉమ్.
సో ఆ ప్రాక్టీస్, ఆ ఫుడ్ డైట్ కానీ, ఆ ఎక్సర్సైజెస్ అంతా మేము ఇక్కడ చేస్తాం కాబట్టి నాకు ఎప్పుడు కూడా అలాంటి ఇష్యూస్ రాలేదు.
ఉమ్. ఉమ్.
యూజువల్ గా మాకు ఒకటి అలవాటు అవుతుంటది అక్క. అంటే ఇప్పుడు నేను ఒక సిక్స్ కాంటినెంట్స్కి వెళ్ళి డిఫరెంట్ mountains, ఇండియాలో డిఫరెంట్ mountains ఎక్కేసి వచ్చాను కదా.
ఉమ్.
ఎవ్రీ మౌంటైన్ లో కొత్త లెర్నింగ్, లేయర్స్ కానీ, ఫిట్నెస్ కానీ, ఆల్టిట్యూడ్ అంటే హై మౌంటైన్ యొక్క హైట్ కానీ ఇవంతా అన్నమాట.
ఉమ్.
సో అక్కడే మేము నేర్చుకుంటాం.
ఉమ్.
ప్రాపర్ లేయర్స్ వేసుకుంటే యూజువల్ గా హెల్త్ ఇష్యూస్ కొంచెం తక్కువగా వస్తాయి.
పన్నెండు శిఖరాలు, ఆరు ఖండాలు, ఎన్నిసార్లు, ఎన్ని రోజులు, ఏ ఏ ప్రాంతాల్లో మీ ప్రయత్నాలు కొనసాగాయి? మీ జర్నీలోని అనుభవాలు ఏవైనా మర్చిపోలేని సంఘటనలు?
ఓ అలా అంటే చాలా మెమరీస్ ఉన్నాయి అక్క. ఇప్పుడు వరకు ఆ, మీరు అన్నట్టు నేను ఒక ట్వెల్వ్ mountains క్లైంబ్ చేశాను. ఈ టెన్ ఇయర్స్లో చాలా అనుభవాలు ఉన్నాయి, నేను నేర్చుకునే చాలా ఉన్నాయి, నాకు తెలియనివి నేను తెలుసుకున్నవి చాలా ఉన్నాయి.
ఉమ్.
దాంట్లో ఫస్ట్ మౌంటైన్ ఆ మౌంటైన్కి ముందు నేను చాలా మౌంటైన్స్ కూడా ఎక్కాను. ఆ mountain Mount Elbrus, Europe continent highest peak అది. సో ఆ మౌంటైన్లో నేను ఫస్ట్ ఇండియన్ని ఆ మౌంటైన్ ఎక్కడం వింటర్లో, which is minus fifty three మేము టాప్లో ఉన్నప్పుడు. అక్కడ అక్కడ దానికి నేను చాలా ఆ మౌంటైన్ ఎక్కడానికి చాలా డ్రీమ్ చేశాను, చాలా కష్టపడ్డాను. ఫినాన్షియల్గా స్పాన్సర్స్ని వెతకడానికి చాలా కష్టపడ్డాను. అండ్ ఫిజికల్గా నన్ను నేను ట్రైన్ చేసుకోవడానికి కూడా నేను చాలా ఎఫర్ట్స్ పెట్టాను ఆ మౌంటైన్కి. ఆ రోజు నాకు అర్థమైంది నేను కేపబుల్ చేయడానికి అని. అదొక డ్రీమ్తోనే నేను వెళ్ళాను అంతే. కానీ ఆ మౌంటైన్ నేను ఎక్కిన రోజున అదొక మెమరబుల్ మూమెంట్. నేను నా గైడ్ తప్ప ఎవ్వరూ లేరు ఆ మౌంటైన్ పైన.
ఆ మౌంటైన్ ఎందుకంత మెమొరబుల్?
Because ఆ మౌంటైన్లో అదే అన్సీజన్ మౌంటైన్. యూజువల్గా మౌంటైన్ సమ్మర్లోనే మైనస్ ఫిఫ్టీన్ డిగ్రీస్ ఉంటుంది. సో మేము ఎక్కినప్పుడు అది వింటర్, జనాలు ఎవ్వరు లేరు ఆ మౌంటైన్ పైన. యూజువల్గా క్లైంబర్స్ ఎవ్వరు లేరు, నేను నా గైడ్ మాత్రమే ఉన్నాం ఆ మౌంటైన్ పైన. అది కండిషన్స్ చాలా డిఫరెంట్గా ఉన్నాయి. Wind almost seventy per kilometre స్పీడ్లో విండ్ ఉంది. నేను ఫస్ట్ టైం ఇవన్నీ స్టోరీస్ నేను నేర్చుకునేటప్పుడు విన్న స్టోరీస్ ఇదంతా. నేను మా గైడ్స్ చెప్పేవాళ్ళు, మేము ఇలాంటి కండిషన్స్ చూసాం ఆ మౌంటైన్ పైన అదంతా అని. అవి నేను ఆ రోజు ఫేస్ అవుతున్నప్పుడు ఆ మెమరీస్ అన్ని గుర్తొచ్చాయి. రైట్, ఏవైతే విన్నామో అవి నేను ఫేస్ చేస్తున్నాను ఇవాళ అని. సో అందుకని నాకు చాలా మెమరబుల్ ఆ మౌంటైన్. చాలా సార్లు నేను నేర్చుకున్న, గతంలో నేను నేర్చుకున్న టెక్నిక్స్ అన్ని అందులోకి వాడుకోవడం, వాడి అది ఆ మౌంటైన్ని సక్సెస్ చేయడం అలాంటిదని. అందుకు నాకు ఆ మౌంటైన్ చాలా మెమరబుల్ మౌంటైన్.
మన దేశమే గర్వించేలా మీరు సాధించిన రికార్డులు, అందుకున్న ప్రశంసలు మాతో పంచుకుంటారా?
ఓ అలాంటి మెమరీస్ ఎన్నో ఉన్నాయి. సో ఆ మెమరీస్లో ఇంకో మంచి మెమరీ, నేను ఆ మౌంటైన్ మౌంట్ ఎల్బ్రూస్ ఎక్కేటప్పుడు అక్కడ రష్యన్ ఫెడరేషన్కి ఒక ప్రెసిడెంట్ ఉన్నారు. సో ఆయనను కలిసి మేము ఆ మౌంటైన్కి వెళ్ళాము. Because ఆయన పర్మిషన్, ఆయన కొన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారనమాట. మీరు ఫస్ట్ పర్సన్ కదా అక్కడ దాకా వెళ్ళడము, మీకు ఆ ఎక్స్పీరియన్స్ ఉందో లేదో, ఇలాంటి ప్లేసెస్లలో ఇట్లా జరుగుతుంటుంది, ఇది కొంచెం డిఫికల్ట్ ఏరియాస్, మీరు ఫోకస్డ్గా వెళ్ళండి, గైడ్ని ఫాలో అవ్వండి, అలాంటివి ఎక్స్ప్లెయిన్ చేస్తూ మేము వెళ్ళేసి మళ్ళీ రిటర్న్ వచ్చినప్పుడు అతను కలిసాం. మేము కలిసినప్పుడు ఆయన చాలా ప్రౌడ్గా ఫీల్ అయ్యారు. Because నేను అంటే ఇంత స్ట్రాంగ్ అమ్మాయిని నేను చూడలేదు ఇప్పుడు వరకు, నువ్వు చాలా కాన్ఫిడెంట్గా చెప్పెళ్ళావు, నేను చేస్తాను, నేను మళ్ళీ వచ్చి కలుస్తాను సక్సెస్ అయ్యి అని చెప్పి అని ఆయన రిమెంబ అన్ని గుర్తు చేసుకుంటూ అప్రిషియేట్ చేశారు. One of my proud moment నాకు అది. ఇనిషియల్లో అంత అంటే లైక్ అలా ఆయన ఎన్నోసార్లు ఎక్కాడు ఆ మౌంటైన్, వింటర్లో ఎన్నోసార్లు గైడ్గా వెళ్ళాడు. అండ్ ఆయన బ్లెస్ చేయడం, రికగ్నైజ్ చేయడం నాకు చాలా హ్యాపీగా అనిపించింది. సో ఆ మౌంటైన్ తర్వాత ఇమ్మీడియట్గా నాకు అన్విత గ్రూప్ వాళ్ళు స్పాన్సర్ చేశారు, which is another memory moment నాకు అది. everest తర్వాత నేను మే సిక్స్టీన్త్న నా సమ్మిట్ అయింది. ఆ తర్వాత నేను ఇండియాకి వచ్చాను జూన్లో. జూన్ సెకండ్న గవర్నర్ గారు నన్ను రికగ్నైజ్ చేసి బెస్ట్ అచీవర్ అవార్డు ఇచ్చారు. అండ్ everest ఇమ్మీడియట్గా అవ్వడం, బ్యాక్ టు బ్యాక్ ఆ మంత్ అంతా చాలా మెమరబుల్ మూమెంట్స్, అచీవ్మెంట్స్ చాలా జరిగాయి ఆ మంత్లో. సో అండ్ ఇమ్మీడియట్లీ ఆ ఇయర్ మొత్తం అది జరిగింది టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో. everest తర్వాత ఇమ్మీడియట్గా నేను మౌంట్ మానస్లు, అది వరల్డ్స్ ఎయిత్ హైయెస్ట్ పీక్, ఆ మౌంటైన్ ఫస్ట్ ఇండియన్ని ట్రూ సమ్మిట్ వరకు వెళ్ళడము. అదే ఇయర్ ఆ బిఫోర్ కూడా వేరే వాళ్ళు చాలా మంది క్లైంబ్ చేశారు, కానీ ఆ ఇయర్ నేపాల్ టూరిజం ఒక ప్లేస్ అంటే టాప్ని డిసైడ్ చేసి, ఇంతకు ముందు ఒక ఫిఫ్టీ మీటర్స్ కింద ఉండేది సమ్మిట్, ఆ ఇయర్ అది eight thousand one hundred sixty three meter పైన సమ్మిట్ పాయింట్ పెట్టారు. సో అక్కడికి రీచ్ అయిన ఫస్ట్ ఇండియన్ విమెన్ని నేను, బేసిక్గా ఫస్ట్ ఇండియన్ని నేను ట్రూ సమ్మిట్ పాయింట్కి రీచ్ అవ్వడం. ఆ మౌంటైన్ డిఫరెంట్ మెమరీ ఉంది నాకు, because ఆ మౌంటైన్లో చాలా మంది నాకు తెలిసిన వాళ్ళు చనిపోయారు, నా ముందే జరిగినాయి అవన్నీ. ఆ నిన్న కలిసిన వాళ్ళు ఇవాళ ఇంజురీ అయి ఉన్నారు. అండ్ నా గైడ్ వాళ్ళ ఫ్రెండ్స్ చాలా హర్ట్, అవలాంచ్లో ఇరుకుపోయి చనిపోయి గాయాలయ్యి, నా కళ్ళు తెరిపించిన మౌంటైన్ అది. ఎంత అగ్రెసివ్గా మేము మౌంటైన్స్కి వెళ్ళినప్పటికి కూడా నేచర్ ఎలౌ చేయాలి మేము టాప్ వరకు వెళ్ళడానికి కూడా. నేను ఎంత లక్కీ అండ్ బ్లెస్డ్ ఆ మౌంటైన్ నన్ను అక్కడి వరకు రప్పించుకుంది అని. సో అలాంటి స్టోరీస్ చాలా ఉన్నాయండి ఇప్పుడు వరకు నాకు. Every mountain is a different story, different memory, different experience, different excitement.
మీరు ఇంతకుముందు అన్నారు కదా ఫస్ట్ ఇండియన్ ట్రూ సమ్మిట్ వరకు వెళ్ళడం అని చెప్పేసి, మరి ఆ మౌంటైన్లో వెళ్ళేటప్పుడు మీకు ఏమైనా డేంజరస్ సిచ్యువేషన్స్ ఎదురయ్యాయా?
ఓ చాలా. నేను ఎంత లక్కీయో కూడా అప్పుడు అర్థమైంది. అండ్ యూజువల్గా మేము ఇది బిలీవ్ చేస్తాం బాగా, మేము ఎంత ఎక్స్పర్ట్ క్లైంబర్స్ అవ్వని, ఎంత ఎక్స్పీరియన్స్ ఉన్నప్పటికి కూడా ఆ మౌంటైన్ మేము రావాలి అనుకుంటేనే అది ఎలవ్ చేస్తుంది. అదైతే నేను చాలా బిలీవ్ చేస్తాను, అందరు మౌంటైనర్స్ కూడా. ఒక సిచ్యువేషన్ ఒకటి కాదు, ఆ మౌంటైన్లో చాలా జరిగాయి. ఆ మౌంటైన్ ఆల్మోస్ట్ థర్టీ డేస్ పట్టింది మేము పైకి వెళ్ళి సబ్మిట్ చేసి కిందికి రావడానికి. దాంట్లో నెక్స్ట్ డే మేము సమ్మిట్కి వెళ్ళాలి. ఇది జరిగింది సెప్టెంబర్ ట్వంటీ ఎయిత్ రోజున. సో సెప్టెంబర్ ట్వంటీ సెవెంత్ రోజున, నేను సమ్మిట్ చేసిన ట్వంటీ నైన్త్ రోజున. సో ఆ టైంలో మేము ఆల్రెడీ వచ్చి క్యాంప్ త్రీలో ఉన్నాము. నెక్స్ట్ ఆ రోజు సాయంత్రం మేము సమ్మిట్కి వెళ్ళాలి.
హ్మ్.
Around ten o'clock in the morning నా గైడ్ యొక్క ఫ్రెండ్స్, వేరే గైడ్స్ అండ్ క్లైంబర్స్ ఒక ఫోర్టీన్ మెంబర్స్ సమ్మిట్ వైపు వెళ్తున్నారంటే క్యాంప్ ఫోర్ వైపు వెళ్తున్నారు. అదొక స్టీప్ ప్లేస్ అన్నమాట. అక్కడ ఒక అవలాంచ్, పెద్ద అవలాంచ్ వచ్చి ఆ ఫోర్టీన్ మెంబర్స్ అవలాంచ్లో స్టక్ అయ్యి వెళ్ళిపోయారు కిందకి. అది ఎంత డీప్ ఉందంటే ఆ మంచు, ఆ ఆ ఫాగ్, ఆ స్నో అంతా క్లియర్ కావడానికి ఆల్మోస్ట్ ఫోర్ అవర్స్ పట్టింది. ఆ కొంచెం క్లియర్ అయ్యాక వేరే గైడ్స్ వాళ్ళ దగ్గరికి వెళ్తే three four members spot dead అయిపోయి ఉన్నారు.
ఓహ్!
కొన్ని బాడీస్ రికవర్ అవ్వలేదు. కొందరు ఆ సౌండ్స్, ఆ పెయిన్ విరిగిపోయి ఉన్నాయి. థై విరిగిపోవడం, బ్యాక్ బోన్ విరిగిపోవడం, హ్యాండ్స్ విరిగిపోవడం, లోడ్తో load okay twenty twenty five kgs load వేసుకొని ఎక్కుతున్నారు వాళ్ళు.
తెలుసు. యెస్. ఆ! హ్మ్.
సో వాళ్ళని తీసుకొచ్చి నా గైడ్ మా టెంట్లో పడుకోబెట్టారు ఒకరిని. నేను నాకు ఒక లెసన్ అర్థమైంది ఏంటంటే, వాళ్ళు ఎంత లక్కీ, ఇంకా భూమి మీద నూకలు ఉన్నాయంటారు కదా, అందుకేనేమో ఆయన బ్రతుకున్నారు అని. హీస్ ఆల్ రైట్ now, ఇప్పుడు సేఫ్గా ఉన్నారు తను. ఒక ఎయిట్ అవర్స్ ఆయన నిద్రపోకుండా చాలా స్టోరీస్ చెప్పడం, మేము లాస్ట్ టైం కలుసుకున్నప్పుడు ఎలా కలిసాం, ఏంటి, ఎలా వచ్చాం, ఈ స్టోరీస్ అన్నీ చెప్పి ఆయన మేల్కొని పెట్టాను.
హ్మ్.
నేను ఆ రోజు ఒక డిఫరెంట్ ఎన్విరాన్మెంట్ చూసాను మౌంటైన్లో. వెరీ కామన్ మౌంటైన్స్లో అవలాంచెస్ రావడం అంటే, అవలాంచ్ అంటే యూజువల్గా మంచు విరిగి కిందికి పడిపోవడం, అది ఎంత లోతు ఎక్కడికి పడుతుంది అని తెలియదు.
కిందకి పడిపోవడం. హ్మ్.
అండ్ షార్ప్ ఎడ్జెస్ కట్ చేస్తాయి మనుషుల్ని, స్కిన్ని, క్లోత్ని అదంతా.
హ్మ్.
సో అది చాలా డిఫికల్ట్ మూమెంట్. నేను క్యాంప్ వన్లో ఉన్నాను, క్యాంప్ టూలో అవలాంచ్. నేను క్యాంప్ టూలో ఉన్నాను, క్యాంప్ త్రీలో అవలాంచ్. ఒక సిచ్యువేషన్లో అయితే మేము క్యాంప్ వన్ ఎక్కుతుంటే యాంకర్ దగ్గర నిలబడ్డాం, అంటే సేఫ్టీ ప్లేస్లో నిలబడ్డాం. మా పక్కన ఒక టెన్ ఫీట్ పక్కనే ఒక పెద్ద అవలాంచ్ వచ్చి ఆ ఏరియా అంతా క్లియర్ అయిపోయింది.
హ్మ్.
జస్ట్ because మేము సేఫ్ ఉన్నాము యాంకర్ వేసుకొని ఉండడం వల్ల. సో అలాంటివి ఆ మౌంటైన్లో చాలా జరిగాయి. అది కూడా ఒక మెమరబుల్ మౌంటైన్. నేను ఎప్పుడు మాట్లాడినా ఆ సిచ్యువేషన్స్ అన్నీ నాకు కనిపిస్తూ ఉంటాయి.
నిజంగా అట్లాంటి సిచ్యువేషన్‌లో కూడా నువ్వు ముందుకెళ్ళి ఆ మౌంటైన్ మీద ట్రస్ట్ సమ్మిట్ చేయడం చాలా అప్రిషియేట్ చేయాల్సిన విషయం రా.
Thank you, thank you.
అసలు good job. మిమ్మల్ని ఇంతగా ప్రోత్సహించిన మీ తల్లిదండ్రులకు మన వేదిక అభినందిస్తుంది. మీ ఇంటి నుండి మరి నీకు ఎలాంటి సపోర్ట్ ఉంటుంది?
నేను ఈ విషయంలో కూడా చాలా లక్కీ అండి. జస్ట్ because నేను నా ఆ పేరెంట్స్కి పుట్టడం వల్లే నేను ఇంత అచీవ్ చేసిన అని చెప్తాను. వాళ్ళతో పాటు నాకు నాకు సపోర్ట్ చేసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. Because మా నాన్న అగ్రికల్చర్, మా మమ్మ ఒక అంగన్వాడీ టీచర్, మేమిద్దరం ఆడపిల్లలమే. నేను ఫస్ట్ టైం ఒక పదేళ్ల క్రితం ఒక న్యూస్ పేపర్లో రాక్ క్లైంబింగ్ నేర్పిస్తున్నారు అని ఒక న్యూస్ ఆర్టికల్ విన్నాను, చదివింది కూడా లేదు. నేను ఇంటికి వెళ్ళి నేను నేర్పిస్తున్నారంట, నేను నేర్చుకుంటాను అని చెప్పి అడిగినప్పుడు నా ఇంట్రెస్ట్ ఎంత ఉందో అని తెలుసుకోవడం కోసం మా నాన్న ఒక వన్ వీక్ అవసరం లేదు ఇది అది అన్నప్పటికీ కూడా నేను బాగా పట్టుబడి వచ్చి నేర్చుకున్నాను. నేను నేర్చుకునే దాంట్లో ఒక వన్ వీక్ కోర్స్ జరిగింది ఇక్కడ, బేసిక్ రాక్ క్లైంబింగ్ కోర్స్. నాలో డిఫరెన్సెస్ చాలా చూశాడు. నేను ఎంత డిసిప్లిన్ ఉండడం, పంక్చువల్గా బిహే మంచి బిహేవియర్తో ఉండడం, ఫోకస్ చేయడం, ఇదంతా. దాంట్లో ఎవ్రీ టైం ఆ ఫైవ్ డేస్ మా నాన్న ఇటువైపు వచ్చి చూసేవాడు. నా కోచ్ శేఖర్ బాబు సార్, ఆయన అర్జున అవార్డీ, ఆయననే స్టార్ట్ చేశారు ఈ టార్క్ అనే పేజ్. సో ఆ టైంలో మా నాన్న ఒక్కటే అన్నాడు, నీకు నిజంగా నచ్చితే నువ్వు వెళ్ళు, ఎందుకు వెళ్ళాలి అంటే నువ్వేమి అచీవ్ చేయగలుగుతావు అనేది నీకు మాత్రమే తెలుసు అని. ఆ టెన్ ఇయర్స్ ముందు ఏదైతే చెప్పాడో ఇవాళ కూడా మా నాన్న అదే చెప్తాడు నాకు. అందుకు నేను చాలా లక్కీ. మా నాన్న అగ్రికల్చర్ చేస్తాడు కాబట్టి నేను కొన్ని మౌంటైన్స్ ఎక్కాను. విన్సన్ అనే మౌంటైన్ ఇందాక చెప్పినట్టుగా మేము ఎక్కేటప్పుడు ఒక twenty twenty five kgs load వేసుకొని five thousand six thousand meters eight hours కంటిన్యూగా నడుచుకుంటూ వెళ్ళాలి. అదైనా తెలీదు మా నాన్న అగ్రికల్చర్, అమ్మ ఒక అంగన్వాడీ టీచర్, ఇంత నాలెడ్జ్ ఉంటుందని ఎవరం ఎక్స్పెక్ట్ చెయ్యము. కానీ నేను ఫినాన్షియల్గా నా బిడ్డకు సపోర్ట్ చేయలేను, కానీ నేనేమి ఇయ్యగలను అని చెప్పి మా నాన్న అగ్రికల్చర్ మీద ఫోకస్ చేసి మంచి మంచి పాలు, ఫుడ్, ఎగ్స్ ఏం అవసరం నా బిడ్డకు, నేనేం ఇయ్యగలను అని ఇప్పుడు ఆయన ఫుల్ టైం అదే పెట్టుకున్నాడు. ఇప్పుడు వ్యవసాయమే చేస్తాడు ఇవాళటికి కూడా. అంత మంచి ఫుడ్ నేను ఇవ్వాలి, మంచి ఫిజికల్ ఫిట్నెస్ నేను ఇవ్వాలి అని. ఇనీషియల్గా నేను ఈ కోర్స్కి వచ్చేటప్పుడు రన్నింగ్, జాగింగ్ మంచి చేసి ఉండాలి లంగ్స్ కెపాసిటీ పెంచడం కోసం. ఒక వన్ డే నేను మార్నింగ్ ఫైవ్ థర్టీకి రన్నింగ్కి వెళ్ళినప్పుడు, జాగింగ్కి వెళ్ళినప్పుడు నాకు భయం వేసింది చీకట్లో. నేను వెళ్ళను డాడీ, నాకు భయం వేస్తుంది అంటే, రోజు ఫైవ్ సిక్స్ ఓ క్లాక్ మా నాన్న బావి దగ్గరికి వెళ్తాడు. ఫోర్ థర్టీకి లేచి నా కోసం నేను మా నాన్న రోజు వన్ అండ్ హాఫ్ అవర్ జాగింగ్కి వెళ్ళి నేను వచ్చి పడుకునేదాన్ని, మా నాన్న బావి దగ్గరికి వెళ్ళాడు. అంటే ఆ చిన్న చిన్న ఎఫర్ట్స్ కూడా ఒక పేరెంట్ ఇస్తే ఇవాళ నేను ఇక్కడ ఉన్నాను. మా మదర్ కూడా అంతే. అదే విన్సన్కి ఫార్టీ కేజెస్ నడుం మీద స్లెడ్జ్ అంటారు వాటిని వేసుకొని, భుజం మీద ట్వంటీ ఫైవ్ కేజెస్ నడుం పైన ఒక గుంజుకొని వెళ్ళాలన్నమాట. దానికోసం అది నేను నెక్స్ట్ వెళ్తున్న మౌంటైన్ విన్సన్ టఫెస్ట్ మౌంటైన్ అని ఆయన యూట్యూబ్లో యూట్యూబ్లో సెర్చ్ చేసి ఏం ఫిట్నెస్ ఇస్తే బాగుంటుంది, మేము జిమ్కి వెళ్ళే అంత ఫినాన్షియల్గా పెట్టుకోలేము ఎట్లా అని మా నాన్న ఆ ఇయర్ ఫో నాలుగు ఎకరాలు ఎక్కువ తరి చేసి ఆ ముప్పై మంది కూలోళ్ళకి నాతో నారు సదిరియడం అలాంటివి, అంటే బురదలో మంచులో కూడా కాళ్ళు ఇక్కడి వరకు వెళ్తాయి, కాళ్ళకి బలం కావాలి, నడుముకి బలం కావాలి, యాప్స్కి వర్కౌట్స్ మంచిగా అవుతాయి అని చెప్పి ఆయన అక్కడ రీసెర్చ్ చేసి ఈయన స్టైల్లో నేనేం చేయగలను అని చెప్పి ఆ ఫోర్ ఎకర్స్ ఎక్స్ట్రా పెట్టి చేసా. అంటే దానివల్ల ఏం లాభం వస్తుందని కాదు, నేనేం చేయగలను నా డాటర్కి, ఎంత బెటర్గా రెడీ చేయగలను అని. ఆ మౌంటైన్ నేను ఆడుతూ పాడుతూ చేసి వచ్చాను యూజువల్గా. అంటే అంత సపోర్ట్ ఉంది వాళ్ళ వాళ్ళ నుంచి నాకు. మా మదర్ కూడా యూజువల్గా సొసైటీ అంటుంటారు కదా, ఎదిగిన ఆడపిల్ల పెళ్ళిడికి వచ్చిన ఆడపిల్లని ఎందుకు పంపిస్తున్నారు ఇదంతా అని. అలాంటివి ట్వంటీ డేస్ మేము మౌంటైన్స్కి వెళ్తే ట్వంటీ ఫైవ్ డేస్ సిగ్నల్ ఉండదు, అసలు మేము ఉన్నామా లేమా అని ఏదన్నా జరిగితే తెలవడానికి నాలుగు రోజులు పడుతుంది నా పేరెంట్స్కి కానీ ఇక్కడ కింద ఉన్న వాళ్ళకి కానీ. ఎంత భయం అయి ఉంటుంది ఒక మదర్కి, ఎప్పుడు ప్రేయర్స్తోని పాజిటివ్ ఎనర్జీతోని. మా అమ్మ ఒకటి ఎప్పటికీ బిలీవ్ చేస్తుంది, ఇంటి నుంచి నేను ఎలాంటి థాట్స్తో ఉంటే నా డాటర్స్కి అలాంటి ఎనర్జీ పాస్ అవుతుంది. అంటే అవతల వాడు ఎంత ఎనర్జెటిక్గా ఉంటే అవతల వాళ్ళకి కూడా అంతే ఎనర్జీ పాస్ అవుతుంది అని చాలా బిలీవ్ చేస్తుంది తను. అది నాకు చాలా హెల్ప్ అయింది మౌంటైన్స్లో. సో ఒక మౌంటైన్ ఒక్క మౌంటైన్ నేను సబ్మిట్ చేయలేకుండే, ఎల్బ్రూ మౌంట్ దెనాలి అని నార్త్ అమెరికన్ మౌంటైన్. దానికి కూడా గైడ్స్ ఉండరు, మేమే వెళ్ళాలి. లోడ్ అంతా వేసుకో, almost eighty ninety kgs load వేసుకొని ఎవ్రీడే తీసుకొని వెళ్తూ ఉండాలి. అది నేను సబ్మిట్ చేయని రోజు నాకు ముందు సమ్మిట్ ఉంది, కానీ నా కో క్లైంబర్ చేయలేకపోవడం వల్ల నేను రిటర్న్ రావాల్సి వచ్చింది. బట్ నేను రిటర్న్ ఎంత వచ్చిందో కానీ నేను ఆ మౌంటైన్ చాలా నేర్పించింది నాకు. ఒక ఓటమిని కూడా ఎలా తీసుకోవాలి, వెనక్కి వచ్చినప్పుడు మనం ఎంత కుంగిపోతామని ఫ్యామిలీ ఎంత సపోర్ట్ ఇస్తుందని, వచ్చిన పర్వాలేదు నెక్స్ట్ టైం వెళ్తావు, నా స్పాన్సర్స్ కూడా పర్వాలేదు నెక్స్ట్ టైం వెళ్దువు, నువ్వు సేఫ్గా వచ్చావు, నువ్వు హెల్దీగా సేఫ్గా బ్రతికి వచ్చావు, అది మాకు చాలా పెద్దది. నా పీపుల్ అలా ఉన్నారు నా చుట్టూ. It's not because వాళ్ళు పాజిటివ్ ఉన్నారని కాదు, నా ఎఫర్ట్స్ చూసి వాళ్ళు పాజిటివ్ ఉన్నారు, వాళ్ళు సపోర్ట్ చేస్తున్నారు.
అన్విత, ఇప్పుడున్నటువంటి యాంత్రిక సమాజంలో నేటి తరం యువతకు, తల్లిదండ్రులకు మీరిచ్చే సందేశం ఏంటి?
పేరెంట్స్కి ఒక్కటే చెప్పాలనుకుంటున్నాను, మీరు ఎప్పుడైతే మీ కిడ్స్ని బిలీవ్ చేసి సపోర్ట్ చేసినప్పుడు అందరు కిడ్స్ నాలాగే అచీవ్ అవుతారు. అచీవ్మెంట్స్ అనేది ఏదో రీచ్ అయ్యి ఏదో సక్సెస్ అయితేనే కాదు అచీవ్మెంట్. జస్ట్ వచ్చి పేరెంట్స్కి నాకు ఇది కావాలని చెప్పడం కూడా నా దృష్టిలో ఒక పెద్ద అచీవ్మెంటే. అది అట్లా చెప్పినప్పుడు మీరు ఎంత సపోర్ట్ చేసి వాళ్ళని ఎంత ముందుకు తీసుకెళ్తున్నారు అనే దాన్ని బట్టే వాళ్ళు ఎంత అచీవ్ అవుతారు, ఎంత సమాజానికి ఎంత పనికొస్తారు అనేది ఉంటుంది. యూత్ కనే కాదు, ఎవరికైనా, పిల్లలైనా పెద్దవాళ్ళు ఎవరైనా అందరికీ డ్రీమ్స్ ఉంటాయి, అందరికీ ఆలోచనలు ఉంటాయి. ఎప్పుడైతే మీరు వాటిని అమలు పరుస్తారో, అంటే మీరు అనుకొని ఒక అడుగు ముందుకేస్తారో, నేను చేయాలి, నా కోసం చేయాలి, నా వాళ్ళ కోసం చేయాలి అని, అక్కడ ఎంతో నేర్పిస్తుంది. ఆ ఒక్క అడుగే మీకు ఎంతో నేర్పిస్తుంది, ఎంతో ముందుకు తీసుకెళ్తుంది. So it should all start from you, మీ నుంచే స్టార్ట్ అవ్వాలి, because మనం మాత్రమే చేయగలం కాబట్టి.
మీరు ఇంతటి కష్టంతో కూడిన ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నారు కదా, మరి మీ కర్తవ్యం ఏంటి?
ఇనీషియల్గా అయితే నాకు ఏం పెద్ద గోల్ ఉండకపోయేది, అంటే ఏదో నాకు నచ్చిన మౌంటైన్ వెళ్తున్నాను, ఎక్కేసి వస్తున్నాను అని. బట్ ఈ టెన్ ఇయర్స్ స్పాన్ ఆఫ్ టైంలో ఎవ్రీ మౌంటైన్ నాకు ఒక డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ నేర్పించింది. Why not? బేసిక్గా ఇండియాలో లేడీ గైడ్స్ చాలా తక్కువ ఉన్నారు. నాకు టెక్నికల్ టర్మ్స్లో వెళ్ళడం, టెక్నికల్ మౌంటైన్స్ అంటే టెక్నిక్స్ యూజ్ చేసుకొని ఎక్కే ట్రెక్స్ కాకుండా మౌంటైన్స్ చేయడం చాలా ఇష్టము. వాటి గైడ్స్ లేరు అసలు. అప్పుడు నాకు అనిపించింది ఒక లేడీ గైడ్ అయితే బాగుంటది, నేను ఏదైతే నేర్చుకున్నానో అది చెయ్యాలనుకునే వాళ్ళకు ఒక సపోర్ట్ లాగా ఉంటది అని అనిపించింది. దానికోసం నేను ప్రాపర్ ట్రైనింగ్ ఇదంతా నేర్చుకున్నాను. ఆమె ప్రాపర్ సర్టిఫైడ్ గైడ్ అనమాట, అండ్ థింగ్స్ ఆల్ ఓవర్ ఇండియాలో. సో ఇక్కడ నేను గైడ్గా కూడా చేస్తున్నాను. వెరీ రీసెంట్గా లాస్ట్ మౌంట్ గొరిచెంద్ అని మేము వర్జిన్ పీక్, అంటే ఇప్పుడు వరకు రూటే లేని ఒక మౌంటైన్కి team of nine people army సపోర్ట్తో ఎక్కాము. నేను లీడ్కి వెళ్ళాను ఆ మౌంటైన్కి, చాలా నేర్చుకున్నాను దాంట్లో కూడా. That is what ఒక విమెన్ గైడ్గా ఉన్నప్పుడు పేరెంట్స్ కూడా విమెన్కి ఎవరైతే ఆడపిల్లలకు నేను ఎక్కాలి, నేను అచీవ్ చేయాలి అని అనిపించిన వాళ్ళకి నన్ను చూసైనా ముందుకు వస్తారు, నాతో క్లైంబ్ చేయడానికి వస్తారు అని చెప్పి, which is I decided ఫ్యూచర్లో నేను ఒక గైడ్ లాగా వెళ్ళాలనుకుంటున్నాను టెక్నికల్ మౌంటైన్స్కి అండ్ రూట్ ఓపెనింగ్స్కి, which is అదొక గ్రేట్ అచీవ్మెంట్ అనిపిస్తుంది నాకు. అందులో బాగా ఇంపార్టెంట్ థింగ్, నన్ను చాలా మంది అడుగుతారు హైదరాబాద్లో అండ్ ఢిల్లీలో కానీ, మీరు ఇక్కడికి వచ్చేయండి మీకు చాలా ఆపర్చునిటీస్ దొరుకుతాయని. కానీ నాకు ఈ భువనగిరి అనే ప్లేస్ పేరు తెచ్చిపెట్టింది. ఈ ఇక్కడున్న పీపుల్కి ఇంకా నేను చాలా నేర్పియాలి. ఈ మౌంటైన్స్ అనేది ఏదో ఈ రాక్ క్లైంబింగ్ కానీ ఇక్కడ ఈ అడ్వెంచర్ కానీ ఏదో మౌంటైన్స్ ఎక్కడము అందరు everest ఎక్కుతారని కాదు, వాళ్ళ లైఫ్లో వాళ్ళ పీక్స్ ఏంటో తెలుసుకోవడం చాలా ఇంపార్టెంట్. అందుకు నేను ట్రైన్ చేయాలనుకుంటున్నాను. ఇక్కడ పేరెంట్స్ అందరికి చెప్పేది ఒకటే, మీ పిల్లలకి ఇంట్రెస్టెడ్ ఉంటే ఒకసారి ఇలా అడ్వెంచర్కి పంపియండి, వాళ్ళేంటో వాళ్ళకి తెలుస్తుంది, వాళ్ళు ఏం అచీవ్ చేయగలుగుతారని వాళ్ళకి అర్థమవుతుంది.
Anvitha, very all the best రా.
నువ్వు ఇలాంటి ఉన్నత శిఖరాలను ఇంకా ఇంకా అధిరోహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటుంది మన వేదిక.
Thank you, thank you. నా అడ్వెంచర్ ట్రైనింగ్ స్టార్ట్ అయిన ఈ టార్క్ ట్రైనింగ్ సెంటర్లోనే ఈ సొసైటీకి నా గురించి పరిచయం చేసిన ఆ, మన వేదిక ఛానల్కి thank you so much.
చూశారు కదా, ఆశయం గొప్పదైతే ఆకాశం అంచుల్ని తాకొచ్చిన అన్వితను. మరో ఇటువంటి సక్సెస్ స్టోరీతో మీ ముందుకు వస్తుంది మన వేదిక.